Welcome to BSR news. Bhuvanagiri మాజీ ఎంపీ నాపై ఆరోపణలు చేస్తున్నారని, నన్ను డ్యామేజ్ చేయాలని చూస్తున్నారని భువనగిరి MP అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. భువనగిరి బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్, బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ ఇద్దరు జంపు జనాలేరు అని ఎద్దేవా చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఓ ప్రైవేటు హోటల్లో భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రిబుల్ ఆర్ విషయంలో, ఇండస్ట్రియల్ కారిడార్ విషయంలో మేము స్పష్టంగా ఉన్నామని వెల్లడించారు. ఇక్కడ సాగునీటి నిల్వలు పూర్తి చేస్తామని, మూసీ ప్రక్షాళన చేస్తామని స్పష్టం చేశారు. గతంలో ఎమ్మెల్యేలు కేసీఆర్ ని కలిసేవారా అని ప్రశ్నించారు భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికీ అందుబాటులో ఉంటారు. రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందని అన్నారు. 150 రోజుల్లో మా ప్రభుత్వం పెద్దలు ఏనాడు ఫామ్ హౌస్ లో పడుకోలేదని చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. పార్టీలు మారిన వారే ప్రస్తుతం భువనగిరి ఎంపీగా పోటీలో ఉన్నారని ఆరోపించారు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, యూత్ కాంగ్రెస్ నుంచి నాకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఇచ్చారని మీడియాకు వివరించారు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం ఏమీ ఇవ్వలేదని, గాడిద గుడ్డు మాత్రం ఇచ్చిందన్నారు. గతంలో బీజేపీ వాళ్లు జనగణమన గురించి మాట్లాడలేదని, మోదీ అందరికన్నా నేను పెద్ద ఓబీసీ అంటారు అని విమర్శించారు. కేంద్రం చిరు వ్యాపారులను ఆగం చేస్తున్నారన్న ఆయన చేనేత వారిపై జీఎస్టీ వేశారని ఆరోపించారు. తెలంగాణ తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామకాల కోసమని గుర్తు చేశారు. ఇక్కడ సాగునీటి కాల్వలు 60% పూర్తయినవి అని, మిగిలిన నిర్మాణ పనులు పూర్తి చేస్తాం అని అన్నారు. పరిశ్రమల్లో యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, యువత కోసం ముఖ్యమంత్రి Revanth Reddy skill development programme పెట్టారని గుర్తు చేశారు. బీజేపీ వారు 40 సెట్లు గెలుస్తామంటున్నారు ఎందుకు అని చామల ప్రశ్నించారు. కొన్ని వర్గాలకు రిజర్వేషన్ తీసేసి కుట్ర జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్న ఆయన అందరూ ఓటెయ్యాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాజ్యాంగాన్ని మార్చాలని మోదీ చూస్తున్నారని, రష్యాలో పుతిన్ ఎలా రాజ్యాంగాన్ని మార్చారో ఇక్కడ కూడా అదే జరుగుతుందని జోస్యం చెప్పారు.
బురద చల్లినాం, సోషల్ మీడియాలో నడిపిద్దాం, ఇది ఇక అయిపోయింది. ఇక ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అనే క్యారెక్టర్ని ఆయనంతలో ఆయన వేల మంది పోయి పరిచయం చేసుకుంటున్న సమయంలో ఎవరి కిరణ్ కుమార్ రెడ్డి అని ఆలోచించే సమయంలో నా మీద అటువంటి ఆరోపణ చేసినప్పుడు నేను మీ పత్రికా విలేకరులను కూడా ఒకటి అడుగుతున్నాను, మీకు కూడా మీ సర్కిల్ ఉంటుంది, ఈటీవీ, ఎన్టీవీ, TV9లు. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఈరోజు ఈ బీఫామ్ ఇచ్చింది ఎవరు? చామల కిరణ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తేనే కదా ఎంపీగా నిలబడ్డది. ఫోర్జరీ చేసిన వాడిని ఎవడన్నా పార్టీలో పెట్టుకుంటారా? ఫోర్జరీ చేసిన వాడిని పార్టీలో పెట్టుకొని మళ్ళీ పార్టీలకు బలవంతంగా రాహుల్ గాంధీ గారే నాకు అత్యంత సన్నిహితులుగా ఉన్నప్పుడు 2016లో మాలో కొన్ని నిర్మాత్మకమైన కార్యక్రమాలలో కొన్నిట్లలో మాకున్నటువంటి విభేదాలు అంటే ఆ డిస్కషన్ ఆఫ్ పాయింట్ కొన్ని రోజులు దూరంగా ఉన్న పార్టీకే తప్ప పార్టీ ఐడియాలజీలు ఎప్పుడు దూరంగా లేదు. మేము క్రియాశీలకంగా 2016 నుంచి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నాను. మరి బూర నర్సయ్య గౌడ్ గారు చెప్పాలి, అలాంటి ఆరోపణ చేసే ముందు ఒక్క 2 నిమిషాలు ఢిల్లీకి ఫోన్ చేసి ఎవరికైనా ఫోన్ చేసి నిజమా అని తెలుసుకునే ఒక ప్రయత్నం ఎందుకు చేయలేదు? బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు కదా అని చెప్పి నీ పాత స్కూలు, నీ పాత పార్టీ వాడు ఏదో అన్నాడు కదా అని నువ్వు కొత్త పార్టీలో ఉండి కూడా ఆ పాత పార్టీ ముచ్చట్లు తీసుకొని నువ్వు మాట్లాడినావంటే నీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్న బూర నర్సయ్య గౌడ్ గారు. నా దగ్గర కూడా నీ మీద చాలా వచ్చినాయి కాగితాలు, నమ్మరు మీరు. కాకపోతే నాకేమనిపించింది అంటే ఒక మనిషిని మనం పర్సనల్గా ఎందుకు అటాక్ చేయాలి? 2 నిమిషాలు ఎవరినైనా అనొచ్చు, ఇక్కడ కూర్చొని ఈ వేదిక మీద కూర్చొని మీ అందరు ప్రెస్ వాళ్ళ ముందు నేను ఎవరి మీదనైనా అలిగేషన్స్ పెట్టొచ్చు, అవి నిజమా అబద్ధమా ప్రజలు తెలుసుకుంటారు. ఓ 2 రోజులు అయితే మనిషిని డ్యామేజ్ చేయొచ్చు కదా అనుకోవచ్చు. నేను అట్లా చేయొద్దు అనుకొని చాలా కంట్రోల్ చేసుకున్నాను. కానీ అలా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలు తెలియజేయాల్సిన అవసరం అయితే ఏర్పడ్డది. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు నేను ఏదో మధ్యవర్తిత్వం చేస్తున్నాను చెప్పకనే చెప్పిండు భువనగిరి ప్రజలకు, నేను రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితున్నాను. మరి భువనగిరి ప్రజలకు మంచిదే కదా, నేను అత్యంత సన్నిహితుడు, భువనగిరి డెవలప్మెంట్ అయింది కదా, ఈ నమ్మకం అయితే భువనగిరి ప్రజలు కూడా కాగితాలు చూపించవచ్చు కదా. 9,000 కోట్లు తెచ్చినా అంటున్నారు, 9,000 కోట్లు ఎక్కడెక్కడ పెట్టిండో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పండి. 9,000 కోట్లు ఏడ పెట్టిండో చెప్పాలి. ఉట్టిగానే వచ్చి ప్రజలలోకి వచ్చి కాదు. నేను బీసీ బిడ్డలని బీసీ బిడ్డల మధ్యన పోతున్నాను, మేము కూడా బీసీ బిడ్డలమే, మేము కూడా దళిత బిడ్డలమే, మేము మంచి చేయాలనుకున్న ఆలోచనతో ముందుకు పోతున్నాం. మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి తప్ప కులతత్వం కులమతాల మీద కాదు. నేను 2014 నుంచి 2019 దాకా ఉన్నటువంటి బూర నర్సయ్య గౌడ్ గారిని ఒకటి అడుగుతున్నాను, మీ హాస్పిటల్లో మీరు ఎంతమందికి ఫ్రీ సర్జరీలు చేశారు, ఎంతమందికి మీరు ఫ్రీ వైద్యం ఇచ్చారు, ఎంతమంది బీసీ బిడ్డలకు మీరు మంచి పదవులలో తీసుకొచ్చారు, మంచి ఉద్యోగ అవకాశాలు ఇప్పించారు, మీరున్న 5 ఏళ్లలో ఎంత సేవ చేసిండ్రో నేను మాట్లాడా. మీ పత్రికా విలేకరులే బీసీ బిడ్డల దగ్గర పోయి అడగండి. ఈ మనం చేసే రాజకీయాల డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి. నేను 5 ఏళ్లలో ఏం చేస్తా రానున్న గత 5 ఏళ్లలో ఏం చేసినో ఇది చెప్పడం తప్పులేదు. ఏమనంటే ఎయిమ్స్ తెచ్చినా అంటాడు. ఎయిమ్స్ అనేది 2014లో విభజన హామీలో వచ్చింది ఎయిమ్స్. అంతకుముందే రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని Nizam Institute of Medical Sciences కింద 2005లో శంకుస్థాపన చేసి అక్కడ కట్టడం జరిగింది. దాన్ని ఎయిమ్స్ కన్వర్ట్ చేసి మాట్లాడాల్సిన అవసరమే లేకుండా నేను ఎక్కడో ప్రోగ్రాం పెట్టుకుని ప్రజలలో ఉండేటువంటి అలా ఇవాళ నా అంతలో నేను ఎందుకు వచ్చిన ముందుకు, తెలంగాణ ప్రజలే కాదు భువనగిరి ప్రజలకు కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు ఏంది అనే విషయం తెలవాల్సిన అవసరం ఆయనే క్రియేట్ చేసిండు నాకు. నేను తెల్ల కాగితాన్ని ఇక్కడ 100 కాగితాన్ని ఆయన మీద మాట్లాడాలంటే ఇప్పుడు ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడాను. 2009లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం డీలిమిటేషన్ వచ్చింది. దానికి మొట్టమొదటి పార్లమెంట్ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు. మరి 2009 నుంచి 2014 దాకా వీళ్ళందరూ కలిసి పార్లమెంట్ లో సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోనికి పోరాటం చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ వస్తేనే కదా ఈ దొరవారు కాడ ఊడిగం చేసి బీసీ నినాదాన్ని ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన బూర నరసింహగౌడ్ ఎంపీ అయింది. ఎవట్లయిండు? ఇచ్చింది తెలంగాణ మాట ఇచ్చింది సోనియా గాంధీ, పోరాటం చేసింది రాజగోపాల్ మూడో స్థానానికి పోయినావన్న భయానికి నిన్నటిదాకా మేము ప్రచారం మొదలు పెట్టక ముందు నువ్వు 2 నెలల ముందు ఇంటింటికి తిరిగి సోషల్ మీడియా ద్వారా నీ యొక్క ఉనికిని కాపాడుకుంటూ ప్రజల మధ్య వాస్తవాలు చెప్పకుండా నువ్వు ఎక్కడ సభలు పెట్టిన దాఖలాలు లేవు, ఎక్కడ నీ యొక్క బీజేపీ లీడర్ నీ వెనుక లేరు. ఇవాళ వచ్చి సడన్ గా నన్ను కేవలం ఒక యువకుణ్ణి ఇంత మటుకు నేను ప్రజల మధ్య రాలే, ఎవరో క్యాండిడేట్ ఎవరో తెలియదు అంటాడు. ఎట్లా తెలుసు బూర నరసింహగౌడ్ పుట్టంగానే ఏమన్నా నీ ఫోటో ప్రజలకు వెళ్ళిపోయిందా? నిన్ను కేసీఆర్ డాక్టర్ సెల్ అధ్యక్షుడు చేయకుండా నువ్వు ఎవరివి? నీ బతికేంది అంతకుముందు? కేసీఆర్ అనే నాయకుడు ఆ పార్టీలో నిన్ను డాక్టర్ సెల్ చేసి నీకు 2014లో బీఫామ్ ఇచ్చి ఆ వేవ్లో నువ్వు గెలిచిన వాటి జనాలకు పరిచయమైన ఎదుటి నాయకుడిని నాకు కూడా అవకాశం వచ్చింది. నాకు ఈ రోజు ప్రజలు ఓట్లేసి గెలిచినాక నేను చేసే సేవను బట్టి నాకు పేరు వస్తుంది తప్ప ఎట్లొస్తుంది పేరు? ఏ నాయకునికి వస్తుంది? ఇప్పుడు ఉన్న కార్యకర్తలు రేపు లీడర్లు కావాలని ఎంతో మంది ఫోకస్ చేస్తారు. వాళ్ళందరూ 18 లక్షల మంది ఓటర్లకు పరిచయం ఉంటారా? ఉంటారా చెప్పండి మీరే. తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోవాలి. ఆయన మీద 106 సర్వే నెంబర్, నేను మీ విలేకరులకు చెప్తున్నా ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడి, 106 సర్వే నెంబర్ పశుమామల ఈ దొరవారు పోయి ఈయన ప్రజల మధ్యన వచ్చి ఒక పతివత మాటలు మాట్లాడుతుండు. నేను 2001లో నేను మా ఆఫీస్లో ఉన్న 7-8 మందిని కలిసి 10 ప్లాట్లు కొనుక్కున్నాం లేఅవుట్లో, 200 గజాలు. ఆ 200 గజాల ప్లాట్ మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్ పెట్టించి పొజిషన్ ఉన్న ప్లాట్ మీద నేను అసలు ఎవరు వచ్చిర్రో కూడా తెలియదు ఆ ప్లాట్ దగ్గర. ఆడ already current connection, water connection, compound వాళ్ళు వేసి అందరం ఉన్న పరిస్థితిలో ఎవరో వచ్చి ఒక ప్రైవేట్ కంప్లైంట్ పెట్టించి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి నా మీద ఒక ఎఫ్ఐఆర్ కట్టించారు. ఎప్పుడు కట్టించారు? టికెట్ డిక్లేర్ అయినాక కట్టించి అట్లా హరాస్మెంట్ చూద్దామంటే సరే ఆ సిఐ గారికి నేను ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అంటే ఆ సిఐ గారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఇది వాస్తవం. మరి ఎట్లా మరి రాజకీయాలు చేయాలి చెప్పండి మీరు? నాలాంటి యువకులు రాజకీయాలకు ఎట్లా రావాలి, మరి ఎట్లా బతకాలి? కష్టపడి టికెట్ తెచ్చుకోవడం ఒక ఎత్తు, ఈ అభాండాలు మోయడం ఒక ఎత్తు, తప్పుడు ప్రచారాలలో బయటపడి అలా గెలవాలన్న ఒక పట్టుదలతో ముందుకు పోతున్నాను. నన్ను ప్రగల్భాలు సోషల్ మీడియాకి అంకితం కాకుండా మీరే చూస్తున్నారు. గత 15 రోజులుగా ఎంత ఎండ వాన అనక నేను ఈ ఎండలు వానలు అయితే లేవు, ఎండలు అయితే బగబగ మండే ఎండలలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 10, 12ంటికి మీటింగులు పెట్టుకుంటా ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారని ఇవాళ నుంచి సాయంత్రాల మీటింగ్ పెట్టి ఇప్పుడు జనగాంలో 2 మీటింగ్లు ఉన్నాయి. నేను కేవలం నా టికెట్ వచ్చినప్పటి నుంచి 4-5 లక్షల మందిని కలవాలన్న ఉద్దేశంతో పబ్లిక్ మీటింగ్ పెట్టుకుంటున్నాను. చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు అని ఒక పరిచయం చేసుకోవాలని మీటింగ్ పెట్టుకుంటున్నాను. మరి వీళ్ళు నన్ను గుంజరు. ఇక ఆయన విషయానికి వస్తే ఇంకా చాలా ఫైల్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆయన మాట్లాడినాక నేను కూడా కంటిన్యూ పెడతా ప్రెస్ మీట్లు. అమన్గల్లో ఏమైంది 1992లో, మరి ఆయన కుటుంబం గురించి కూడా వాళ్ళ సొంత పిల్లనిచ్చిన మామ నాకు ఫోన్ చేసిండు, మా తుంగతుర్తి పార్లమెంట్ నియోజకవర్గం పాపాయి గౌడ్ గారు. మరి ఏం చెప్పాలి చెప్పు వాళ్ళ సమస్య. నా సొంత నియోజకవర్గంలో ఉన్నారు వాళ్ళ మేన వాళ్ళ మేన బావ ఇతడు, బావ వాళ్ళ అక్క భర్త. ఈయన చదివించింది డాక్టర్, ఆయన బిడ్డనే ఈయన చేసుకుంటు. మరి ఈయన సంసారం గురించి మరి నిన్న ఎప్పుడో ఇట్లా రాసిండా, ఏం సంసారం చేస్తుండే, ఎవరితో సంసారం చేస్తుండే? ఎన్ని రోజుల నుంచి నేను ఎక్కడన్నా వచ్చి చెప్పిన విషయం నాకు అవసరమా? నువ్వు ఎవరితో సంసారం అని చేసుకో, ఎవరితో ఎవరు సంసారం చేస్తున్నారని చూసేది కాదు కదా రాజకీయాలంటే. ప్రజలకు మనం ఏం చేస్తుంది అనేది ముఖ్యం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒక చిన్న వీడియో మీకు మొన్న కూడా పంపించిన, వీళ్ళ 2017లో మీకు వినిపిస్తా వీడియో. 2017లో ఈయన గారు అప్పుడు ఎంపీ ఉండి ఈయన సభకు అటెండ్ అయ్యింది.
సంబంధించిన ధర్మారెడ్డి చెరువుకు సంబంధించిన కాలువ, అట్లానే భువనగిరిలో ఉన్నటువంటి బునాది గాని కాలువ, ఈ మూడు కూడా మంచి మనకు బాగా ఉపయోగపడేటువంటి కాలువలు. వస్తా
వినండి, కరెక్ట్గా వినండి.
ఉంటే మీ మంత్రి గారు, ఎంపీ ఇద్దరు జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన నర్సయ్య గౌడ్ గారు నాకు చెప్పినారు, 60 చెరువులు నిండుతాయి, అఫీషియల్ తక్కువ కట్టున్న 20 నుంచి 25 వేల ఎకరాలకు బ్రహ్మాండంగా నీళ్ళు వస్తాయని చెప్పినారు. దీనికోసం నేను అన్ని వివరాలు తీసుకున్నాను. 350 కోట్ల రూపాయలు అవసరమైతే ఉన్నాయి. ఈ రోజే ఇక్కడనే ఆ అమౌంట్ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ప్రజాప్రతినిధులందరూ కూడా దయచేసి ఇమీడియట్ గా దాని అధికారిక పనులేంతో చూసి ఆ టెండర్లో గిండర్లో దానికి ఏమేమి తతంగం ఉంటుందో చూసుకొని ఇమ్మీడియట్ పని మొదలుపెట్టి ఈ సీజన్ లోనే నీళ్లు వచ్చే ప్రయత్నాలు చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.
ఇప్పుడు నేను అన్నది గారు స్టేజ్ మీద ఉంది. ఈ 3 ప్రాజెక్టులు కూడా మనోళ్ళు ఈ రోజు వరకు కంప్లీట్ చేయలేదు. 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం చేసింది తప్ప 350 కోట్లు ఇచ్చి మన ప్రజలకు ఏం చేయలేదు. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుని ఆయన చెప్పిండు. ఆయన కేసీఆర్ గారు స్టేజ్ మీద కూర్చుంటే బూర నర్సయ్య గౌడ్ గారు చెప్పిరని నేను ఇప్పుడు శాంక్షన్ చేసిన అధికారులు ఇమీడియట్గా వచ్చి ఇమీడియట్ గా పనులు చూడండి అని చెప్పిండు. బూర నర్సయ్య గౌడ్ గారు నేను ఒకటే అడుగుతున్నా, 9,000 కోట్లు తెచ్చినా అంటున్నావు, 350 కోట్లు తెచ్చి ఆ రోజు సాయంత్రం టెండర్లు పాస్ చేసుకోలేని నీ చిత్తశుద్ధి ఏం పిట్ట కథలు చెప్తున్నావు చెప్పు.
రాజగోపాల్ రెడ్డి గారు 2009 నుంచి 14 దాకా ఈ ప్రాజెక్టులలో పెండింగ్ ఉండి గవర్నమెంట్లలో పైసలు లేకపోతే ప్రాజెక్టు పెండింగ్ ఉన్నాయి. బ్రాహ్మణ వెల్లంలో ధర్మారెడ్డి, పిలాయిపల్లి, తర్వాత ఇంకో ఏమంది బునాది కానీ ఈ ప్రాజెక్టులలో 20 కోట్ల రూపాయలు సొంత నిధులు పెట్టాల్సి వచ్చింది ప్రజల ఒత్తిడి తట్టుకోలేక. సొంత నిధులతో పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళతో నీకు వాళ్ళని ఉట్టిగా ఒక మాటలో వాళ్ళంతా బ్రోకర్లు, వాళ్ళు కానిస్టేబుల్, హోంగార్డు కూడా కాడు, హోమ్ మినిస్టర్ రెడీ అవుతారని మాట్లాడుకుంటారు. నువ్వు ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు? నువ్వు ఏం చేస్తావో చెప్పు, ఏం తెచ్చినా అంటావు, ఏం తెచ్చినావు చెప్పు. 2014 విభజన హామీ ప్రకారం ఎయిమ్స్ వచ్చింది తెలంగాణకు, మీ అందరు తెలవాలి. 2018లో శంకుస్థాపన అయితే దాని పని తుంగలో దొక్కిండు కేసీఆర్ వీళ్ళు కలిసి. కార్పొరేట్ హాస్పిటల్ కొమ్ము కాసుకుంటా ఇట్లాంటి హాస్పిటల్ వస్తే ప్రజా వైద్యంలో డబ్బులు రావని చెప్పి ఈయన కేసీఆర్ చుట్టాలందరూ యశోద హాస్పిటల్ ఆపేయచ్చు, ఈయనకు ఏదో హాస్పిటల్ ఉన్నట్టుంది, ఏదో గ్లోబల్లో ఏముండదు. కోసము నితిన్ గడ్కరీ గారిని 3/2/2020, 30/11/21, 33/3/22, 3/2/22, 5/4/22 అంటే దగ్గర దగ్గర 15 సార్లు కలిసింది. 15 సార్లు కలిసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఎవరిని? నితిన్ గడ్కరీ గారు. అంటే మా ప్రభుత్వం లేదుడా, మా ప్రభుత్వం లేనప్పుడు మేము ఇక్కడ ప్రభుత్వం లేదు అక్కడ ప్రభుత్వం లేకుండా మీరు గెలిపించిన ఎంపీ ఇట్లా అనుకోలేదు. ఆయన ప్రయత్నం గడప గడప తిరిగిండు, కాలే పని, సగం పనులు అయినాయి సగం పనులు కాలే. ఎందుకంటే కేసీఆర్ గ్యాప్ ఫండింగ్ ఏమి రెడీగా లేడు కదా. 50,000 కోట్లు ఉన్నాయి అర్బన్ డెవలప్మెంట్ శాఖలో. నువ్వు 20% స్టేట్ గవర్నమెంట్ నుంచి కడితే, 20% లోకల్ బాడీ నుంచి కడితే 60% వస్తాయి ఆ నుంచి. మరి అవి తెచ్చుకోనికి శతకాలే ఇలా రోజు ఫైల్ పట్టుకొని తిరిగి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీరు పోయి అడగండి, ఆయన అక్కడ ఫైల్స్ అన్ని ఉన్నాయి, నా కాడ కూడా ఉన్నాయి ఫైల్స్, మీకు ఇస్తా. తర్వాత ఆయన ఆ తర్వాత విజయవాడ హైదరాబాద్ 6 లైన్ల కోసము మోడీ గారిని మా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోడీని కలిసిన తప్పు అనుకున్న భువనగిరి ప్రజల కోసం 3 సార్లు పోయి మోడీ గారిని కలిసిండు. 3 సార్లు మోడీ ప్రధానమంత్రిని కలవాలండి ఒక ఎంపీ. మరి ఈయన ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఎంపీని కలిసిండు, ఎన్నిసార్లు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీని బూర నర్సయ్య గౌడ్ కలిసిండో మీరు ఇవాళ వివరణ ఇవ్వాల. బూర నర్సయ్య గౌడ్ అనే వ్యక్తి 5 ఏళ్లలో నరేంద్ర మోడీని ఎన్నిసార్లు కలిసిండు? ఇకపోతే PK Singh minister of roads ని 2 సార్లు కలిసిండు. చేనేత కార్మికుల యంత్రాల కోసం పిఎం మోడీ గారిని మళ్ళీ ఒకసారి కలిసిండు. పీయూష్ గోయల్ గారిని 2 సార్లు కలిసిండు హ్యాండ్లూమ్ క్లస్టర్స్ కోసం. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే, నా మీద అలిగేషన్ చేయడం తప్పు. నేను ఒక యువకుని, ఫోర్జరీ సంతకం అని వాడు ఎవడో నిద్రముచ్చు బీఆర్ఎస్ లీడరు, ఇంకోడు దొంగల గాదార్ కిషోర్, మేము తరిమి కొడుతూ వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే నేను రెస్పాండ్ కాలే, ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి నా పార్టీ మీద.
ఇవాళ ఇంత పెద్ద డాక్టర్ చదువు చదువుకొని ప్రజల మధ్యన ఇంత మంచి పోర్ట్రే ఇమేజ్ చేసుకుంటా సోషల్ మీడియా ద్వారా పోలరైజ్ చేసే వ్యక్తి ఇంత చిల్లర మాటలు మాట్లాడితే నేను తట్టుకోలేకపోయాను. ఎందుకంటే నాకు కూడా బూర నర్సయ్య గౌడ్ అంటే గౌరవం ఉంది. ఒక బీసీ సామాజిక, ఒక గౌరవ వర్గం నుంచి చదువుకొని ఒక డాక్టర్ అయ్యిండు, ఒక మంచి భావాజాలం ఉన్నాడు అనుకున్నా. కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడి నాకు కోపం. నేను చెప్పాలి కదా, ఆ చెప్పడం ఆయన గురించి కూడా చెప్పాల్సి వచ్చింది. మరి ఈ మానవుడు ఎంత పెద్ద గొప్పోడు అని. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఈ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ అనేది గతంలో 3 సార్లు ఇక్కడ ఎంపీ అభ్యర్థులు ఉండే, 2 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఒక్కసారి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు. అదే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆల్రెడీ మీరు గెలిపించి పార్లమెంట్ పంపించి మీరు పరీక్ష పెట్టినటువంటి అభ్యర్థి. పరీక్షల పాసా ఫెయిలా వేయాల్సిన మార్కులు ప్రజలే, భువనగిరి ప్రజలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 2 సార్లు నిలబడ్డారు, 2 సార్లు గెలిచిర్రు. ఏది 14, 3 సార్లు నిలబడితే 2 సార్లు గెలిచిర్రు. వాళ్ళిద్దరు ఏం చేసిరని మార్కులు కూడా భువనగిరి ప్రజలే వేయాలి. వాళ్ళు ఏ కష్టమున్నా నష్టమున్నా కుల మతాలకు అతీతంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా 50,000 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి సొంత నిధులకు వెళ్ళి ఖర్చు పెట్టిన నాయకులే తప్ప నాకు తెలిసి, నేను చూసి నాకున్న ఇన్ఫర్మేషన్, ఎందుకంటే నేను నా సొంత నాయకుల గురించి గొప్పలు చెప్పుకోవడం అయితే ఓకే, మీకైతే తెలుసు కదా ఏం చేస్తారు వాళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా, భువనగిరి ప్రజలు తప్పుడు ప్రచారాలపై దృష్టి పెట్టకండి. మీ అందరూ ఆశీర్వదించి 2,82,000 మెజార్టీ తోటి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుర్రు. మీరు ఒక డెవలప్మెంట్ కోసమే మీరు ఒక మ్యాండేట్ ఇచ్చి 150 రోజులైంది. ఈ మ్యాండేట్ ఇచ్చి మీరు ఇప్పుడు నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవడమో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఓటేయడమో దాంతో మనకు నిధులు తీసుకురానికి మేము పోయి పనిచేయడానికి వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా ప్రభుత్వం లేదు ఇక్కడ. ఇలా గ్యాప్ ఫండింగ్ ఏనికి ముఖ్యమంత్రి రోడ్డు విషయంలో కూడా క్లారిటీ తోటి ఉన్నాము, ఇండస్ట్రియల్ క్యారిడార్ తీసుకురావడానికి క్లారిటీ తోటి ఉన్నాము. మొన్న మీ అందరి ముందే రేవంత్ రెడ్డి గారు వచ్చి నా ర్యాలీలో భువనగిరి పట్టణ చౌరస్తా అంబేద్కర్ బొమ్మ దగ్గర రేవంత్ రెడ్డి గారు లక్ష్మీ నరసింహ సాక్షిగా 2 లక్షల కోట్ల రుణమాఫీ గురించి మాట్లాడిపోయినరు. నేను చెప్పిన ధర్మారెడ్డి ప్రాజెక్టు గునాది కానీ పిల్లాయిపల్లి బ్రాహ్మణ వెల్లముల ప్రాజెక్టులకు రావాల్సిన నిధులన్నీ ఇచ్చి వాటిని చేస్తా అని చెప్పి సాక్షిగా చెప్పిండు. మూసీ ప్రక్షాళన కొన్నేళ్ల నుంచి పెండింగ్ ఉంది, మూసీ ప్రక్షాళన కోసం 50,000 కోట్లు ఇస్తా అని చెప్పిపోయిండు. దయచేసి ప్రజలు నమ్మాలి. ఒక యువకుడు 55 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి అయిండు, పనిచేసి మీతోటి ఇంకో 20 ఏళ్ళు మీకు సేవ చేయాలన్న ఆలోచనతోటి ఉంటాడు తప్ప ఎక్కడి నుంచి ఫలాన్ని అందిస్తుందో కూడా తెలుసు. మా ఎమ్మెల్యేలందరికీ కూడా మా ముఖ్యమంత్రి గారు గంట దూరంలో ఉంటాడు. గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఎంపీలకు కేసీఆర్ ఎంత దూరంలో ఉండు, కేసీఆర్ ఏ ఫామ్ హౌస్ ఉండో కూడా తెలియని రాజకీయం చేసిర్రు.
మా ముఖ్యమంత్రికి ఫోన్ కొట్టాలంటే ఒక ఫోన్ కాల్ అవే ఉంటాడు 24 గంటలు. మీరు చూసిర్రు, ఈ భువనగిరి పార్లమెంట్ రివ్యూ మీటింగ్ కూడా ఒక ముఖ్యమంత్రి కూడా రాజగోపాల్ రెడ్డి గారు ఇంటికి వచ్చి రివ్యూ చేసిందంటే అర్థం చేసుకోండి. ఆయన ముఖ్యమంత్రి అని ఫీల్ కావట్లేడు, ప్రజలకు సేవకునిగా ఫీల్ అవుతుండు. ప్రజల సేవ కోసం, పార్టీ మనుగడ కోసం ఒక పిసిసి ప్రెసిడెంట్ కూడా ఆయనే. ఒక ముఖ్యమంత్రి అన్న విషయం కాదు, కేసీఆర్ కూడా పార్టీ అధ్యక్షుడు ఉండే, పార్టీ కార్యకర్తలకు ఎప్పుడన్నా సమయం ఇచ్చిండా? మీ దగ్గర ఉన్న గతంలో ఎమ్మెల్యేలను, గతంలో ఉన్న ఎంపీలను ఎన్నిసార్లు కలిసిండు ముఖ్యమంత్రి గారు? మా దగ్గర ఇక్కడ ఉన్నటువంటి అనిల్ గారైనా, పక్కన ఉన్నటువంటి బీర్లయ్య గారైనా ఎవరైనా గంట సేపట్లో పోయి ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి ఉంటుంది. ఆయన ఒక ప్రజాపాలన అందియాలనుకుంటుండు. మన ప్రజాపాలన ఊర్లలో పెట్టి కోటి అప్లికేషన్లు తీసుకురండి. ఎవరికి పింఛన్లు వచ్చినాయి, ఎవరికి డబుల్ బెడ్రూమ్ల సమస్యలు ఉన్నాయి, ఎవరికి ఏమున్నాయి అనే అంటే ఇష్టం ఉన్నట్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినట్టు ఏం మేము పనులు, దాని ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలి. పథకాలు ఇవ్వాలంటే ఎవరు పేదోడు, అసలు పేదోడు ఎవడు, తెల్ల రేషన్ కార్డులు ఎవరి కార్డు ఉన్నాయి, ఎవరి కార్డు లేవు, అసలు పేదోడు ఎవడు, అసలు పింఛన్ రావాల్సింది ఎవరికి, ఎవరికి వస్తున్నాయి, డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది. మనం ఇచ్చే 6 గ్యారెంటీలు కరెక్ట్ గా ప్రజలకు అందాలంటే ఒక వ్యవస్థను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప అయ్యా కొడుకులు వచ్చి 10 ఏళ్ల పాలనలో 14 ఇచ్చిన మేనిఫెస్టోని కంప్లీట్ చేయలేదు, 18 మేనిఫెస్టో కంప్లీట్ చేయలేదు. సిగ్గుశరం లేకుండా 150 రోజులు కాకముందే తెలంగాణ ప్రజల ముందుకు ఎట్లొస్తుంది మీరు? ఒక్క దినమన్నా వేస్ట్ చేసినామా అండి? మీ పత్రికల్లోనే చూడండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ స్టేడియంలో ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేసిన నిమిషం నుంచి ఈ రోజు వరకు ఏ పేపర్ అయినా చూడండి, మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఒక్క రోజన్నా ఫామ్ హౌస్ లో పోయి పండుకున్నాను, జ్వరం వచ్చి ఇంట్లో పండుకున్నాను, ఒక్కరోజు పేపర్లన్నీ తీయండి. 150 రోజుల పాలన, ప్రజాపాలన. ఇలా సెక్రటేరియట్ చూడండి, ఒకప్పుడు సెక్రటేరియట్ నిర్మానుషంగా ఉండేది, కొత్తది కట్టినాక ఇలా సెక్రటేరియట్ లక్షల మంది, వందల మంది పోతున్నారు. ప్రతి మంత్రి శాఖలలో పోయి నిలబడి అర్జీలు ఇచ్చుకునే పరిస్థితి ఉంది. డెఫినెట్ గా పరిష్కారం చేస్తామన్న పట్టుదల మాకుంది. ఇలా నా టికెట్ ఎట్లా వచ్చిందండి? కార్యకర్తలు ఇచ్చింది కదా. టికెట్ కోసం 25 మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. 25 మంది అప్లికేషన్ పెట్టుకున్నాక అధిష్టానం నిర్ణయం తీసుకుంది. మరి నేనే లంగనో దొంగనో ఫోర్జరీ చేసిన అయితే నాకు టికెట్ ఇచ్చేటోళ్ళ. మా పార్టీలో నన్ను కథం పట్టితురు, బూర నర్సయ్య గౌడ్ దాకా రానితురా. నా పార్టీలో ఫోర్జరీ చేసిన టికెట్ ఇయ్యరు, ఇయ్యకుండా చేయడానికి 100 మంది కాగితాలు పెట్టి ప్యాక్సులు మీద ప్యాక్సులు కొడతారు ఢిల్లీకి, తెలుసు కదా మీకు. అటువంటిది నన్ను పార్టీ నమ్మి నేను ఒక యువకుని, నాకు అవకాశం ఇస్తే రానున్న రోజులల్లా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి వచ్చే లీడర్లకు కూడా చాలా ఏమంటారు ఆత్మధైర్యం కలుగుద్ది, పార్టీ మమ్మల్ని గుర్తిస్తుంది అన్న విషయంలో నాకు టికెట్ ఇచ్చింది తప్ప బూర నర్సయ్య గౌడ్ లెక్క జంపు జిల్లా అని టికెట్ ఇలా ఆయన జంపు జిల్లా అని ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎల్లకెళ్ళి జంప్ అయ్యిండు. మరి మా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు? మళ్ళీ కాంగ్రెస్ నుంచి జంప్ అయ్యిండు, ఆయన జిల్లా ప్రెసిడెంట్. నైతికం లేదు వాళ్ళకు.
నేను ఇంకొకసారి ప్రెస్ మీట్ వాళ్ళు కనుక ఏదన్నా నేను ప్రజలలో పోయే మనిషిని, నాకు 8 రోజుల సమయం కరెక్ట్గా ప్రచారం చేసుకుని వెళ్ళాలని 3వ తారీఖు 11 లాస్ట్ 8 రోజులు ఉంది, నాకు ఫోకస్ ఉంది. నేను ఇంకా 18 మండలాలలో ప్రజల్ని కలవలేదు. నేను 18 మండలాల ప్రజల కలిసి మేము వస్తే ఏం చేస్తామో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రజల మధ్యన ఉంటా. వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా ఛాలెంజ్ చేస్తే మీకు మీ పత్రికా వీళ్ళ దగ్గర డిబేట్ కూడా పెట్టేస్తే రెడీగా ఉన్నా నేను. ఎందుకంటే ఈరోజు నాయకులను ఎంచుకునే ముందు నాయకులకు ఉన్నటువంటి క్వాలిటీస్ తెలియాలి. మీరు ఉట్టిగానే ఏది పడితే అది మాట్లాడటం కాదు. మనం ఏం చేద్దామో కూడా డిబేట్ పెట్టుకుందామని చెప్పండి, ఇద్దరం కలిసి చూద్దాం. గత 10 ఏళ్ల పాలన ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఒకసారి తీసుకోండి. ఇదంతా బీజేపీ పాలన మీద తెలంగాణ అడిగిన ఇది మనం ఏం చేసిండో మీరే చూసండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 ఇచ్చినాం. ఈ 10లో ఒక్కటి రాలే బీజేపీ వాళ్ళ దగ్గర నుంచి. ఏమైనా గాడిద గుడ్డు ఇచ్చారు మనకు, ఇక్కడ పెట్టినాం గుడ్డ, అది చేతిలో పట్టుకోండి. నేను ఓపెన్ గా చెప్తున్నా, నేను అనేది ఒకటే, ఓపెన్ గా మీ ముందు బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలలో మనకు గాడిద గుడ్డిచ్చింది. మీరందరూ కూడా దీన్ని రాయాలి. ఎందుకంటే ఉట్టిగానే వచ్చి 10 ఏళ్ల తర్వాత నేను ఒకటే అడుగుతున్నా మోడీ గారిని, మోడీ గారు మీరు 10 ఏళ్ళు పెద్దన్న పాత్ర పోషించి ఢిల్లీలో ఉన్నారు కదా, 9 లక్షల కోట్లు అప్పైనట్టు మేము శ్వేతపత్రం రిలీజ్ చేసినాం కదా, మరి నువ్వు ఒక పెద్దన్న పాత్ర పోషించేటోని గుజరాత్ కి ముఖ్యమంత్రిగానే ఇంకా ఉంటున్నావా, భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉంటున్నావా? గుజరాత్ మోడల్ అని చెప్పుకొని గొప్పలు చెప్పుకుంటోనివి ఇక్కడ 9 లక్షల కోట్లు దోసుకొని పోతుంటే ఒక్క రోజున చలనం లేకుండా అక్కడ ఎట్లా కూర్చోగలిగినావు? రీడిజైన్ల మీద రీడిజైన్ చేసుకుంటా 30,000 కోట్ల ప్రాజెక్ట్ ని 1,50,000 కోట్లకు తీసుకుపోయినప్పుడు మరి నువ్వు వచ్చి ఆపాలి కదా నీ దగ్గర. అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇక్కడ ప్రజలను తుంగలో దొక్కిన బీఫామ్ ఇచ్చి మళ్ళీ ఆయన ప్రచారం చేయడానికి నీకు అదైతే సిగ్గులేదు. రెండో ముక్క నిజంగానే నేను తెలంగాణ ఇచ్చిన తర్వాత 10 ఏళ్ళు మేము అధికారంలో ఉండి ఇవాళ ప్రజలు ఈ కష్టాలలో ఉంటే మేము కూడా నైతిక విలువ లేదు రాజకీయాలలో ఉండడానికి, అడగనికే కూడా నైతిక విలువ లేదు. మీరు ట్రిపుల్ IT అడిగితే ఇప్పుడు ఇక్కడ చూడండి ఎన్ని ట్రిపుల్ IT, IIM, Medaram Sammakka జాతరకు జాతీయ హోదా రూపాయి పంపిస్తే 45 పైసలు బిచ్చం నుండి విముక్తి అంటే 43 మనం మన దగ్గర ఏంది, మనం ఎంత రిచెస్ట్ స్టేట్ చెప్పండి. హైదరాబాద్ నగరం మన చేతిలో ఉండి మనం ట్యాక్సీలు కట్టి కడితే రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? మన డెవలప్మెంట్ మొత్తం గుజరాత్ మోడలే. వ్యాపారవేత్తలు ఈయన చేసే దోపిడీలు ఆయన అడ్డుపడేది లేదు.
ఈయన పోయి ఆయన అడిగేది లేదు మా రాష్ట్రానికి ఏం కావాలని. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక నరేంద్ర మోడీ గారు వస్తే ఆదిలాబాద్కు పెద్దన్న, మా అందరికీ నువ్వు పెద్దన్నావు, నీకు ఓన్లీ గుజరాతే కాదు మేము కూడా ఉన్నామే, మమ్మల్ని చూడని అడిగిండంటే అది ఎంత లౌక్యంగా అడిగినట్టు. అంటే రాజకీయాలలో ప్రజల కోసం ఏదైనా చేయాల్సి వస్తుంది. మరి ప్రజలు గెలిపించిన తర్వాత నాకు నరేంద్ర మోడీ గారి ముఖం చూడా, నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ వచ్చినా నేను పట్టించుకోను అట్లా అంటారు ఎవరా? ఒక ప్రధానమంత్రికి విలువ ఇవ్వాలి. ప్రధానమంత్రి ఏ పార్టీ నుంచి అయినా ప్రధానమంత్రి విలువ ఇవ్వాలి, వచ్చి ఖర్చు పెట్టాలి. ఇలా ఈ పట్టుదల లేని పరిస్థితి 10 ఏళ్ల నుంచి రాజకీయం చేసిన వీళ్ళిద్దరిని కూడా ప్రజలు నమ్ము. ఇద్దరిద్దరే, ఒకరికి చిత్తశుద్ధి లేదు పాలన, ఇంకొకరికి అండర్స్టాండింగ్ కూడా రాజకీయం. ఇవాళ వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం, 9,000 కోట్లు తెచ్చిర్రు, 10,000 కోట్లు తెచ్చినాం, తెస్తే తెచ్చిర్రు, మరి చూపి ఏడేడ పెట్టిరు మొత్తం తీసుకుపోయి మీరు నేను ఒక్క చిన్న విన్నపం చేస్తున్నా, ప్రజలకు సమయం ఉండదు, ప్రజలకు అంత ఆలోచించకుండా ఎండాకాలం ఉంది కానీ మీరు మధ్యాహ్నం కూడా బయట తిరిగితే ఎండలు బయటకే వస్తలేరు. మీరు పత్రికా విలేకరులు 9,000 కోట్లు ఏడేడ పెట్టిర్రు, మీరు ఒకసారి గ్రౌండ్లకు పోయి ఆ ఫోటోలు తీసి రిలీజ్ చేసి మంచి పత్రిక ఆర్టికల్ వేసి బీజేపీకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir.